కర్నూలు జిల్లా ఆదోని పట్టణం కొండల్లో వెలిసిన ఎల్లమ్మ తల్లి జాతర చివరి వారం జరుగుతున్నాయి. ప్రసాద్ సోదరులు, ధర్మకర్తలు మాట్లాడారు.
ಇಲ್ಲ, ಅದು ಮೇಲೆ ಇಟ್ಬಿಡ. ಈ ಕಳಗ್ ಫುಲ್ ಮ್ಯಾಗ ಇಡ್ತೀನಿ.
ఎక్కడ కాలేదు.
ఆదోని రేణుకా ఎల్లమ్మ మాత ప్రసన్న భక్తాదులకు ఈరోజు ఆదోని ఎల్లమ్మ మాతాది నాలుగవ వారము జాతర జరుగుతున్నది. మార్నింగ్ అమ్మవారికి అభిషేకం చేశాము, కుంకుమార్చన చేశాము, పూజలన్నీ ముగించాము. తర్వాత భక్తులకు దర్శనాలు స్టార్ట్ చేశాము, దర్శనాలు జరుగుతున్నాయి. పోలీసు వారు బందోబస్తు చాలా బాగా చేసినారు. భక్తులు కూడా వచ్చిన వాళ్ళు ఎక్కువసేపు ఉండకుండా బయట, ఇక్కడి నుంచి బయట పోయి, ఎందుకంటే సైట్ చిన్నగా ఉంది, క్రౌడ్ ఎక్కువైతే గిన కొంచెం కష్టం అవుతుంది. వచ్చిన వాళ్ళు వచ్చినట్లు దర్శనం చేసుకుని పోతుంటే బాగుంటుందని మా రిక్వెస్ట్, ధర్మకర్తల రిక్వెస్ట్.
మంచిగా వర్షాలు పడి
ఒక 10 నుంచి 12, 13 వేలు రావచ్చండి. ఏనా?
దర్శనం చేసుకుని మంచి వర్షాలు అందరికీ.
మంచి వర్షాలు వచ్చి అందరు దేవుడు మా ఎల్లమ్మ అందరికి, ఆదోని ప్రజలకు కానీ ఆంధ్రప్రదేశ్ ఈ గుడికి కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ నుంచి కూడా ప్రజలు వస్తారండి. వాళ్ళ భక్తులు అక్కడి నుంచి కూడా వస్తారు.
ఈ రోజు నాలుగో వారం, లాస్ట్ వారం కాబట్టి స్పెషల్ పూజలు, దర్శనాలు ఏమైనా జరుగుతున్నాయి?
పూజ అయితే మా మార్నింగ్ మేమంతా చేసేస్తాము. వచ్చిన భక్తాదులకు అందరికి దర్శనాలే, మొత్తం దర్శనాలు. ఈ రోజు ఏం పూజలు స్పెషల్ ఉండవు. మార్నింగ్ 3 గంటల నుంచి మేము పూజలు చేసి ఉంటాము అమ్మవారికి. అభిషేకాలు అయిపోతాయి, కుంకుమార్చనలు అన్నీ అయిపోయి ఉంటాయి మార్నింగే. ఇప్పుడు ఈ జనంలో మేము వేరే వాళ్ళకి స్పెషల్ పూజలు చేసే కష్టం.
జాతర రోజు
జాతర రోజు ఖచ్చితంగా రెండు చినుకులన్నా పడిపోతాయండి. వర్షం అయితే ఖచ్చితంగా వస్తుంది. నా పేరా? రాజేంద్ర ప్రసాద్ అండి, ప్రసాద్ సోదరులు, ధర్మకర్తలు.